మీసాలు లేకుండా మగవారు తిరిగేరు. మారెమ్మ అనగా ఆటలమ్మలు, స్ఫోటకములు మనుజులను మట్టుపెట్టేను. కోనసీమలో కలతలు పుట్టేను. సుఖవ్యాధులు ప్రబలిపోయేను. ఎయిడ్స్, గనేరియా, సిఫిలిస్ వంటి వ్యాధులు ఇప్పటికీ విస్తృతంగా ప్రబలియున్నాయి. ఈ విషయము మీకు తెలుసు. ప్రమాది సంవత్సరాన వాంతి భేదులచే జనులు అనేకులు మరణించేరు. 1999లో ప్రమాది సంవత్సరము వస్తుంది. వీరభోగ వసంతరాయలు వచ్చు వివరాలు ఆబాల గోపాలము ఆటపాటలతో కీర్తించేరు. గ్రద్ద కాళ్లలోని మాంసము కాకి తన్నుకపోయేటి రోజులు వచ్చేను. అనగా శ్రమ ఒకరిది, ఫలితము అనుభవించేవారు వేరొకరిదిగా ఉంటుందని దీని భావము. మధుర, తంజావూరు పట్టణాలు పతనమయ్యే.